కాంగ్రెస్ నాయకులకు.
ఉంటాడు. ఇంత పనికి వాళ్ళ వెధవను రాష్ట్రంలో నేను ఎక్కడా చూడలే. దానికి తోడు పై అధికారి పోలీస్ అధికారులు కూడా ఒత్తాసు పలుకుతారు. అతను నా తోటకు పోతా చూస్తా, అక్కడ చెట్లున్నాయో లేదో అన్నాడు. నేను ఆహ్వానిస్తాడా, నీకు చీము నెత్తరంగోటి ఉంటే పుట్లూరు ఎన్లమూరు మండలాల్లో మొగోడు అంటూ ఉంటే నీ ఎమ్మడితే నా తోటలో కాలు పెట్టి చూడమను, దానికథ నేను మళ్ళీ చెప్తా. రే నువ్వైనా సరే నీ కుటుంబ సభ్యులైనా సరే నాకు ఎమ్మెల్యే అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష. అదే లేకపోతే నువ్వు ఇట్లాంటి కారు కూతలు కూస్తే ఇంట్లో ఉండి ఈడ్చుకొని పోయి మెట్టుతో మెట్టుతో కొట్టి తాడిపత్రి రౌండ్ అంతా తాడిపత్రి బజార్లు ఎమ్మడితో తిప్పుతా. నిన్ను మటుకు ఏదో ఒక రోజు పోలీస్ అధికారులు నిన్ను వెనకేసుకొచ్చానులే, నిన్ను ఏదో ఒక రోజు తాడిపత్రి బజార్లలో చెప్పులతో కొట్టి ఊరేగిస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను.
మా పెద్దారెడ్డి మాటలు వింటే మీరు ఒకవేళ ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటుంది? ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసింది వాస్తవమే. నేను ఏది కూడా రికార్డు కానే పోతా, రికార్డు లేకపోతే మాట్లాడను. దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినావు. అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు. సరే, ఆ సోలార్ని భయపడినావు, భయపడిచ్చి నువ్వు తీసుకున్నావు. ఆయన మాట్లాడే రోజు ఈ దిక్కు రామచంద్రారెడ్డి, ఆలూరు రామచంద్రారెడ్డి కూర్చున్నాడు, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు. మీరే సాక్షులు. ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు. వాస్తవం చెప్తున్నా, రామచంద్రారెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లో బ్రహ్మాండంగా చేసినారు. మమ్మల్ని ఈ స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, రామచంద్ర వాళ్ళు. అంటే మా గుణది ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక రాయి వేసినారు, పక్కనే కూర్చున్నారు. ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా పక్కన కూర్చున్నాడు. ఏం మాట్లాడతాడు ఆయన?
ఆ భూమి విషయంలో మాట్లాడుతూ, నా భూమిలో వచ్చి కాలు నువ్వు కానీ నీ బంధువులు కానీ ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడట నన్ను. అది భాష అయింది. ఎస్, పది రోజుల కింద మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు నీ గుడిలో నీ నీ స్థలంలో చూడండి, నీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు. నీకు ఆసన్నమైంది. నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టే ఆసన్నమైంది. ఎప్పుడు వస్తావు రామచంద్రారెడ్డి? టెక్ యజమాని వీరశాసులు ఎప్పుడు కొట్టిస్తారు? మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా? ఎప్పుడప్పా రామచంద్రారెడ్డి గారు నువ్వు పక్కన కూర్చొని వింటా అన్నావు, ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చొని వింటా అన్నారు. నేనైతే ఇంట్లోనే ఉన్నా, రా. నీ మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా? దొంగతనం చేయలేదా? భూములు ఆక్రమించుకోలేదా? లేదని చెప్పి ఇప్పుడు యాడికంటే ఆడికి మాట్లాడతావే. ఈ పొద్దు మళ్ళీ తాటి మీదకి రావాలంట. ఈ పొద్దున ఆయన మా వాళ్ళు పండగ చేసుకున్నారు. నువ్వు ఈ ఊరు ఇడిచి సంవత్సరం అయితే ఇప్పుడు పండగ చేసుకున్నారు. యాడికంటే అటు మాట్లాడతావు. ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు. ఆ రోజు ఏం చెప్పినావు? నాకు ఇద్దరు, మా అన్నకి ఇద్దరు. రమ్మను మీ పెద్ద మీ చిన్న కొడుకులు అంత పర్వాలే, ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే. ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు, ఎవరైనా చేస్తారు. ఏడ నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాని ఇష్టమైనట్లు మాట్లాడి ఎక్కడయ్యా నువ్వు రావద్దు, వాళ్ళు పంపి, నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎవడు మెడతో కొడతావా? నేనేమో రెడీగా ఉన్నా. కులం గురించి మాట్లాడినావు, నా కులం లేదు, నాకే తెలుసు, నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది. నువ్వు ఎస్సీ అనుకునే పర్వాలేదు నన్ను, ఇంకో దళితుడు అనుకునే పర్వాలే, ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి, రెడ్డి అంటే ఏంది అర్థము?
ఎక్కడ నాయనా రా, నేనేమో రెడీగా ఉన్నా, నువ్వు మెట్లతో కొడితే నేను ఈ దీనికి కూడా ఉన్నా, టైర్ కింద పడాలన్నా నేను? ఆహా, నువ్వేడ పడతావురా? బెడ్లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు. ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా, మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు పలికిన. వాడు కానీ నిలబడితే నేను కానీ నా భార్యను కానీ నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్లుంటుందో ఏటికి రా అన్ని మాట్లాడతా. నీకు చదువు లేదు, సందే లేదు, నాకు చిప్పి పెట్టినారా? నేను పెట్టిండొచ్చు, చిప్పి ఏం తప్పే ఉంది, పెట్టిండొచ్చు, తప్పేం లేదు. ఇది ఏమన్నా అర్థం కాలేదు అసలు. ఇప్పుడు తిట్టాలంటే నాకు ఒక వెధవ, నేను ఒక వెధవ కరెక్టే. నువ్వు నువ్వురా, నువ్వు నా గురించి చెప్తా, రేయ్ ప్రమాణం చేయి, సారా ప్యాకెట్ చేయలే, దేవుని డబ్బులు ఎత్తుకుపోలే, నువ్వు నన్ను అంటావా? ముప్పై వేలకు నా ఇరవై వేలు తీసుకుని నేను ముప్పై వేలకు వరకు తీసుకున్నావు, నువ్వురా నువ్వురా చెడబుట్టినావురా ఇంట్లో, నిజంగా చెడబుట్టినావు. సూర్యుడు ఉండే వాడు అనుకుంటే జరుగుతాడే చేస్తాండే, ఇదే మీ అన్న అనింటే చేసింటే చేసిండో. ఏంటికి మాట్లాడతాను? ఏంటి హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ. చదువులే సందలే, తగ్గించుకో ఈ ప్రగల్భాలు తగ్గించుకో. రమ్మను నీ కొడుకులు రమ్మను. ఇప్పుడు మేమే ఎవరిని ఏమంటాం లేదు, లీగల్గా ఉంటే పోతానము. ఫయాజ్ ఇంట్లో లీగల్గా పోయినాము, బంగారు పాతని లీగల్గానే పోయినాము, నాగిరెడ్డి గారిని లీగల్గానే పోతాము, మీ ఇండ్లు మొత్తం లీగల్గానే పోతాం. మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు, మళ్ళీ ఫ్రాడ్ చేసి రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినావు నువ్వు. ఆడోళ్ళని వదిలిపెట్టలే, కేసులు పెడతావు. అబద్ధ కొడుకుని కేసులో పెడితేవి. నేను దొంగనే, నేను దొంగని కాదురా, నీ వల్ల వాడు చైతన్య కానీ వాడు వీడు అంటాడా? రే పోలీసుని చైతన్యను ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినదిరా. ఏడన్నారా మీ మీ గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు అంతే జైల్లో ఉన్నారు కదరా. ఆడవాక ఇప్పుడు మాట్లాడే వాళ్ళే. నువ్వు ఏదన్నా ఒక్కటన్నా నె నెరవేర్చుకున్నావా?
ఇదంతా ఆక్యుపై చేసినావు, ఇదంతా ఆక్యుపై చేసినావు. రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎందుకు విడిచిపెడతారు? మొన్న పీకలేదా? నువ్వు చెప్పు ఇప్పుడు, పీకలేదా? మరి కొడుతురా వచ్చే ఇంట్లో ఎంతమంది పోలీసులు ఏమన్నా నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలా? ఈ ఊరు ప్రజలు రానిరు నిన్ను. ఏ అందరు బాగానే ఉన్నారు, తిరుగుతున్నారు. ఎవరు తిరగడంలో ఊర్లో? నువ్వు తప్పనిచ్చే, నువ్వు తప్పనిచ్చి. రికార్డ్ రికార్డ్ కాదను చెప్పినా ఎప్పుడు వచ్చినా విత్ ఎవిడెన్స్ వస్తా. నీ భార్య పేరుతో ఉంది, నేను పెద్ద దాని మీద పట్టించుకోలేదు. ఎందుకంటే కేసులు గీసి పెట్టదలుచుకోలేదు. ఆడిపాపను మంచిది కాదు. నువ్వంటే నీకు ఏదైనా ఉంటే సంస్కారం ఉంటాయి కదా నీకు. నువ్వు సంస్కారం హీనుడివి. నీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరం అయి నువ్వు పోయి పద్నాలుగో తేదీ పోయి సూరపుని ఇంటి మీద పడతావా? బుద్ధిలేనోడా వస్తావా నువ్వు? రా రా. ఊర్లో నన్ను అంటే ఇప్పుడు ఏందో బెట్టతో బెట్టలతో అని. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకుని, నీకు అలవాటు లేదా డ్రాయర్ వేసుకునేది? భద్రం ఇదిగో ఇప్పుడు కొట్టాలా నువ్వు నన్ను వచ్చే మెట్లతో మెట్లతో మెట్లతో. నేను రావాల్సిన పని లేదా. ఏమో అంటారు చూడు, తహసీల్దార్ దగ్గర వాళ్ళు ఏమంటారు చూడు, ఏమో తలారి ఏందో అంటారు కదా, పెట్టి కట్టుబడి వాడు వచ్చినాడు నీ తోటలేకి. మొన్న మూడు పీకితే వద్దన్నే, ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేనేందో నేను చూపిస్తా, ఏం చూపించారు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మీ వచ్చినారు ఫోటోరా, వచ్చినారు పీకినారు, నేనేమో ఇంట్లో కాసుకొని ఉన్నాను, కొడతావేమో. ఇదిగో ఇదిగోప ఇదిగో ఇదిగో మేధావులకు చెప్తున్నా, పోలీసు వాళ్ళకి చెప్తున్నా, ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా. నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానియద్దు. మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈడున్నాడు కాబట్టి మేము గెలిచినాం.
రానియద్దు జగన్ రెడ్డి. ఏ ఊర్లో ఎవరిని వద్దంటున్నారు? వీడు చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటున్నారు. రామ్మా పెద్దారెడ్డి, ఎస్ అన్నీ ఉన్నాయి. ఇదంతా ఆక్యుపైడ్, ఇదంతా ఆక్యుపైడ్. డోజర్ పెట్టి కొడాల్సి పని. నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు, నేను కాదు అడుగు పెట్టింది. ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు పీకినాడు. నువ్వు నిలబడు నీ మాట మీద, నీ మాట మీద నిలబడు. ప్రగల్భాలు పలకద్దు. అయ్యా రామచంద్రారెడ్డి, రమేష్ రెడ్డి, మీరే సాక్షులు. ఎప్పుడు కొట్టిస్తారు నన్ను? మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు? ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి, నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి పోయినాడు. నేను మీ ఊర్లో మీ వాళ్ళ పంపిస్తే ఎట్లుంటది నీకు? ఏమనుకుంటాను ఏమనుకుంటాడు నీ కొడుకు చెప్పు. ఈరోజు సాయంత్రం పంపించమంటాం ఇంటికాడికి. చేయను, అట్లాంటి చేయను, చేయకూడదు. ఎవరు ప్రేమ ఉంది. మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే. మీ అట్లాంటి వాళ్ళు చాలా మంది వల్ల మేము ఎదిగినాం. రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా, దయచేసి నువ్వే సాక్ష్యం. ఎప్పుడు కొడతారో కొట్టండి. పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు. చాలా ఉన్నాయి, మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర. ప్రతిదీ విత్ లీగల్. ఈరోజు మాట్లాడాలా మేధావులు, వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఈ పొద్దు విత్ ఎవిడెన్స్. అట్లాంటి వాళ్ళు పూసుకురాద్దండి దయచేసి. అందరికీ డేంజరే, సమాజానికి డేంజర్. ఆయన మాటలన్నీ నేను అనొచ్చు, హర్షించరు. చదువుకున్నా, వీడికి నాలుగు ఐదు ముక్కలు ఉన్నాయి. రేయ్ ఇది కొన్నావు కదరా, రేంజ్ రోవర్ కొన్నావే, దాంట్లో చాలా దాంట్లో చాలా గెజెట్స్ గ్యాజెట్స్ అంటే తెలుసో లేదో నీకు తెలియదు. ఊరు కొన్నావు, ఉండాలిరా బుర్రా. నువ్వా మొన్నటి వరకు మహేంద్ర జీపీ నీది. నేను కాలేజీలో అరవై తొమ్మిదికే ఫియట్ కార్లో పోయినా. ఆ కాలంలో ఫియట్ కార్ అంటే కొంత గొప్ప. ఏదో మాట్లాడు, యా ఊరంట. నువ్వేదో కొంత ఇండైరెక్ట్గా మాట్లాడినావో, నేను డైరెక్ట్గా చూపిస్తా.